హలో! ఛానల్‌కి స్వాగతం. పది రోజుల తర్వాత మీ ముందుకి వీడియోతోటి. <laughs> ఏం చేస్తాను చెప్పండి? ఇదివరకు వీడియోలో వీడియోస్‌లో నేను చెప్పాను కదా! కొద్దిగా కొంచెం మెమొరీ ఎక్కువైనా సరే ఫోన్ స్టోరేజ్ ఫుల్ ఫుల్ అని వచ్చి స్టక్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకేం చేస్తాను చెప్పండి? పాతది పడేయలేము, కొత్తది కొనలేము. సో, ఇదంతా ఎందుకులేండి, ఎప్పుడు ఉండే గొడవే కానీ నాతోటి. పది రోజులు వీడియో వరుసగా పెట్టానంటే మళ్ళీ పది రోజులు గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. నా ఫోన్ ఎప్పుడు బాగవుతుందో, ఎప్పుడు వీడియోస్ కంటిన్యూ చేస్తానో, ఎప్పుడు చేస్తానో, ఏం చేద్దాం చెప్పండి. సర్లేండి, వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. లాస్ట్ వీడియోలో అయితే పది రోజుల కిందటి వీడియోలో అయితే ఈ పెళ్ళివి సర్దుకుంటున్నాను కదా, పెళ్ళి కూడా అయిపోయింది, రిటర్న్ కూడా వచ్చేసాం, అన్నీ కూడా అయిపోయాయి అనమాట. సో నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. పెళ్ళి పెళ్లి చీరలకి జాకెట్ కోసమని బయటికి వెళ్ళానండి. ఇప్పటి వరకు నాకు ఇంత కాస్ట్ ఉంటాయని తెలీదు, నిజంగా తెలీదు. కాస్ట్ అయితే ఉంటున్నాయని తెలిసింది కానీ ఇంతవరకు తెలియదు అనమాట. ఎందుకంటే నేనే ఎప్పుడూ బ్లౌజెస్ కుట్టుకుంటూ ఉంటాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సయాటికా పెయిన్ వచ్చిందనమాట. One and half year back, two years back. అప్పటి నుంచి కూడా నేను మిషన్ అవాయిడ్ చేసేసాను. బయట బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటాను, నార్మల్గా కుట్టించుకుంటూ ఉంటాను. అవే కాస్ట్ అనిపించాయి నాకు. సరేలే ఇంకేం చేస్తాను, తప్పదు కదా అని చెప్పి నేను శారీస్ ఎలాగూ తక్కువ కాబట్టి అప్పుడప్పుడే కాబట్టి నేను కుట్టించేసుకుంటూ ఉన్నాను. నేనే వర్క్ బ్లౌజెస్ కానీ మగ్గం బ్లౌజెస్ కానీ, అంటే మగ్గం వర్క్ రాదు కానీ కొద్దిగా సింపుల్గా అయితే డిజైన్స్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ పని చేసుకుంటూ ఇలా మధ్యలో వంట కూడా చేసేసుకుంటూ ఉన్నాను. బయటికి వెళ్తే ఏంటండి బాబు ఆ కాస్ట్, అంతంత కాస్ట్ ఉన్నాయి బాబోయ్, ఎలా చేస్తున్నారో ఏంటో కానీ నేనైతే అసలు తీసుకోలేదు, వచ్చేసాను. ఎందుకంటే ఈ ఒక్కసారికేనండి, ఇంక తర్వాత ఎట్లాగూ మళ్ళీ పక్కన పెట్టేస్తాను. అందుకని ఉన్నదే అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట అప్పుడు బ్లౌజెస్. ఇంకా దానికైతే జ్యువెలరీ ఇలా సెట్ చేసుకుంటా అనమాట నేను. ఇది జ్యువెలరీ ఆర్గనైజేషన్ నేను తర్వాత చూపిస్తాను. ఇంకా అంతా అయిపోయింది కానీ లాస్ట్లో ఒక శారీ దగ్గర కొద్దిగా కన్ఫ్యూజ్ అయిందనమాట. ఇది పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలని. సో మొత్తానికైతే ఆ రెండు కూడా తీసేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆరెంజ్ కలర్ది కూడా తీసేసాను అనమాట. ఎందుకంటే ఊరికి బరువు అని చెప్పేసి నేను కరెక్ట్గా పెట్టుకొని వెళ్ళాను. కరెక్ట్గా సరిపోయాయండి నాకు. నేను అనుకున్న వాటికి, నేను సర్దుకున్న వాటికి కరెక్ట్గా అయితే సరిపోయిందనమాట. ఇలా నేను పెళ్ళికి కానీ లేదంటే ఏదన్నా ఊరికి వెళ్ళేటప్పుడు ఇలా అరేంజ్ చేసుకుంటూ ఉంటానండి. దేని దాని సెట్ అంతా పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు ఈ స్లిప్లు ఏంటంటే పెళ్ళికి సంబంధించి సర్దుకుంటున్నాను కాబట్టి ఎదురు నడిచే కాడని, పెళ్లి దగ్గరని అలా చేసుకుంటూ ఉన్నానన్నమాట. బ్యాగ్లో సర్దేటప్పుడు కూడా లాస్ట్ చేసేవి, అంటే రిసెప్షన్వి కింద పెట్టుకున్నాను, పెళ్ళివి తర్వాత పెట్టుకున్నాను, ఎదురు నడిచే తర్వాత ఫస్ట్ పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు కన్ఫ్యూజ్ లేకుండా అడుగుది పైకి, పైది అడుగుది అలా లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా జ్యువెలరీ విషయానికి వస్తే ఈ బాక్స్లో నేను అన్ని పెట్టేసుకుంటూ ఉంటాను. గాజులు ఒక్కటే తర్వాత పెట్టుకుంటాను అనమాట. నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఇంక ఇదేంటంటే ఓన్లీ బొట్టు, పక్క పిన్నులు, అలాగే లిప్స్టిక్. నాకు మేకప్ లేదండి, ఓన్లీ లిప్స్టిక్ మాత్రమే యూస్ చేస్తూ ఉంటాను. సో నా బొట్టు బాక్స్ అలాగే జ్యువెలరీ బాక్స్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా శారీస్ మొత్తం ఆయన పెట్టేశారు.
ఇంకా సో ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే, అంటే పొద్దున ఇడ్లీ మిగిలాయి అనమాట. ఆ ఇడ్లీని నేను కొంచెం గారెలాగా వేయించుతాను. అంటే ముక్కలుగా అలా చేయను, జస్ట్ ఇడ్లీనే అడుగున ఆయిల్ తగిలేంత వరకు ఉంచుకొని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకవైపు చపాతీ కూడా చేసేస్తున్నాను ట్రైన్లో తినడం కోసం. ఇదిగోండి, ఇలాగా కొద్దిగా అడుగున ఆయిల్ వేసుకొని పైనంతా కూడా ఆయిల్ తగలదనమాట, కొద్దిగా జస్ట్ లైట్గా తగులుతుంది. ఇలా వేసేసుకొని పచ్చడితో తినేస్తూ ఉంటాము. ఇంకా చపాతీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను ట్రైన్లోకి. దాంట్లోకి టమోటా అన్ని కూరగాయలు కలిపిన పచ్చడి చేసుకుంటూ ఉంటాను ఎక్కువగా నేను. ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ అనమాట. ఒక బెండకాయ, ఆ చిక్కుడుకాయ అలాంటివి కలపకుండా మిగతా కూరగాయలు అంటే వంకాయ, బీ సారీ వంకాయ, బీరకాయ ఇలాంటివి అన్నీ కూడా కలిపేసుకొని వేయించేసుకొని మగ్గబెట్టుకొని ఇలాగ పచ్చడి చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకవైపు డిషెస్ తోమేసుకుంటున్నాను, ఎప్పటికప్పుడు తోమేసేసుకుంటున్నాను. ఒకవైపు పచ్చడి రెడీ అయిపోయింది, చపాతీ రెడీ అయిపోయింది. ఇలాగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఫైనల్లీ ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఖాళీ చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను అనుకున్న ప్రోగ్రామ్ కాబట్టి కూరగాయలు ఒక్కటి కూడా లేవండి, ఒక్క అల్లం తప్పించి. అల్లము ఒక రెండు మిరపకాయలేమో ఉన్నాయి అంతే, అది కూడా పచ్చళ్ళలో వేసేసాను అనుకోండి. అల్లం ఒక్కటే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా రసం పౌడర్స్ ఇలాంటివన్నీ అనమాట. ఇది ఫ్రిడ్జ్ టూర్లో చూపిస్తాను. అలాగే ఇవన్నీ కూడా ఖాళీ చేసేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. ఒక ఫ్రిడ్జ్లో ఏమన్నా పెట్టాల్సింది ఉంటే ఒక ఇలా ఎక్కడికన్నా క్యాంప్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నేను అంత ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఖాళీ చేసేస్తానండి. ఆల్రెడీ మనం అనుకున్న ప్రోగ్రాం కాబట్టి అన్నీ కూడా కూరగాయలు అయిపోయేలాగానే చూసుకుంటాను. అప్పటికప్పుడు అనుకునేది ఏంటి, just one or two days వెళ్తాం కాబట్టి అప్పుడు అవసరం లేదు. ఇలా వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అన్నీ అవగొట్టుకొని వెళ్ళే తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. అంటే ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఖాళీ చేసేస్తాను. ఇంకా దాంట్లో టిష్యూ పేపర్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఆ ఒక్క బౌల్ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉంది, బీట్రూట్ జ్యూస్ వేసి పెట్టాను, వెళ్ళేటప్పుడు తాగుదాం కదా అని చెప్పి. ఫైనల్లీ అది కూడా అయిపోయింది. ఇంకా వాషింగ్ మిషన్ది, ఫ్రిడ్జ్ది అన్ని స్విచ్లన్నీ ఆపేసేసాను. ఇంకా బ్యాగులన్నీ కూడా రెడీ అయిపోయాయి. అలాగే టీవీది కానీ అన్ని ప్లెక్స్ పాయింట్స్ అన్నీ కూడా తీసేస్తానండి, ఎందుకంటే వోల్టేజ్ అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇంకా బ్యాగులు అయితే రెడీ అయిపోయి వెయిటింగ్ చేస్తున్నా అనమాట ఆటో కోసం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks to watch. Bye bye.